పొద్దున్న చాయ్ కంట ముందు ఒక నిమ్మకాయ,
చాయ్ కాఫీ అలవాటు లేకపోతే చాలా మంచిది. ఉన్నోళ్ళైతే ఫస్ట్ నిమ్మకాయ నీళ్ళు తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అవి తాగండి.
Hot water.
నేను ఇదొక్కటే కాకుండా ఇంకా కొన్ని పాటించి నాలుగు కిలోలు అయితే తగ్గాను నేను. మీకు దాని గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి.
ఈ నిమ్మకాయ ఇందులో పిండిద్దాం. చాలా ఎక్కువ వేడిగా ఉన్నాయి ఇవి. ఇవి పొద్దున్నే తాగాలి.
ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడకుండా జడ్జ్ చేయకండి. పూర్తిగా చూసి మీకు ఏమనిపిస్తే అది కామెంట్ చేయండి.
ఒక స్పూన్ హనీ. చాలా వేడిగా ఉన్నాయి. కొంచెం వేడి తగ్గినాక గోరువెచ్చంది వేడి నీళ్ళు, ఒక నిమ్మకాయ, ఒక స్పూన్ తేనె తాగితే మన ఫ్యాటు కరిగిపోతుంది. మన ఫ్యాటు కరిగిపోతుంది. కొంచెం కొంచెం డైట్ చేసుకుంటూ రోజు పొద్దున్నే ఈ నిమ్మకాయ నీళ్ళు తాగితే మన మన ఫ్యాట్ అయితే మాత్రం ఖచ్చితంగా కరుగుతుంది తెలుసా. చాలా బాగున్నాయి. ఇలా ఈ గ్లాసుడు వాటర్ తాగేయాలి. తర్వాత ఒక అరగంట తర్వాత మనం ఏదైనా టిఫిన్గా లైట్గా తినొచ్చు, కానీ ఫస్ట్ అయితే పొద్దున్న లేచి గ్లాసుడు హాట్ వాటర్ నిమ్మకాయ తేనె కలిపి తాగాలి. ఓకేనా? మీ ఫ్యాట్ అనేది దెబ్బకే కరిగిపోతుంది. ఇలా ట్రై చేయండి ఒక మూడు నెలలు.
ఇలా క్రమం తప్పకుండా మూడు నెలలు అయితే చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అప్పుడు మీరే నాకు మళ్ళీ కామెంట్ చేసి చెప్తారు, అవును రమ్య గారు మీరు చెప్పింది కరెక్టేని, మాకు కూడా హెల్తీగా ఉన్నాం, కొవ్వు తగ్గింది అని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.